Nehemiah గ్రంథం 8వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. అతడు గట్టిగా చెప్పండి, వారితో ఇట్లా నేను పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమియు సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించండి. ఎందుకనగా ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. పైభాగంలో భుజించండి, భక్షించండి, మధురమైన వాటిని పానము చేయండి, ఇది వరకు ఏమియో సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించండి అని చెప్పాడు. తినమన్నాడు, త్రాగమన్నాడు. ఎవరికైనా ఏమైనా లేకపోతే వంతులు పంపించమని చెప్పారు. రెండవ భాగంలో ఈ దినము ప్రభునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు అని చెప్పాడు. లోకంలో మనము చాలా వాటిని బట్టి ఆనందిస్తూ ఉంటాం. చాలా వాటిని బట్టి. నా కొడుకు జీతం 50,000 ఓ పెద్ద ఆనందం. లేకపోతే నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, పెద్ద ఆనందం. నేను ఒక వాహనాన్ని కొన్నాను, గొప్ప ఆనందం. లేకపోతే నా కూతురికి పెళ్ళి అయిపోయాది, గొప్ప ఆనందం. ఈ రీతిగా మనము ఆనందపడే కార్యాలు లోకంలో చాలా ఉన్నాయి. అయితే మనల్ని ఆనందపరిచే కార్యాలు లోకంలో ఎన్నున్నా మనకు బలము రాదు. మనకేమి రాదు? బలము రాదు. బైబిల్ చెప్తాది, మనము యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు, బలమొందుదురు అని చెప్పాడు. బలం అనేది మనకు రెండు విధాలు. ఒకటి, శారీరకంగా మనం బలపడతాం. రెండవది, ఆత్మీయంగా కూడా బలపడాలి. శారీరకంగా బలపడితే 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు మనం బ్రతుకుతాం. శారీరకంగా బలపడితే మనము చాలా గ్లామరస్గా ఉంటాం, అందంగా కనిపిస్తూ ఉంటాం, అందరికీ పుష్టిగా ఉంటాం.
అయితే బాగా గమనించాలి, ఆత్మీయంగా మనం బలపరచబడినట్లయితే కృపగల దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి అవకాశం ఉంటుంది. ఆత్మీయంగా మనం బలపరచబడితే, శారీరకంగా బలపరచబడే బిడ్డలు ఆత్మీయంగా బలపరచబడలేరు. ఆత్మీయంగా బలపరచబడే బిడ్డలు శారీరకంగా బలపరచబడలేరు. దానర్థం బైబిల్లో చక్కటి మాట ఉంది ఏమిటంటే, శరీరానుసారులు శరీర కార్యముల మీదను, ఆత్మానుసారులు ఆత్మ కార్యాల మీదను మనస్సు ఉంచుకుంటారు. అందుకని బైబిల్ సెలవిస్తుంది, దేవుని యందు మీరు బలము పొందాలి. దేవునిలో మీరు బలపడాలంటే యెహోవా యందు ఆనందించడం నేర్చుకోవాలి. దేవుని యందు ఎలాగ ఆనందించేది అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సమాచారం. ప్రభువునందు ఆనందించటానికి ఒక కారణం, ఒక రోజున ఒక ఆయన ఫోన్ చేసి మాట్లాడుతూ, అయ్యా నా కోసం ప్రార్థించండి, నాకు ఇప్పుడు 15 సంవత్సరాలు అని అన్నాడు. నేనన్నాను, 15 సంవత్సరాలు ఏంది విచిత్రంగా, నీకు 50 దాటింది కదా అని అంటే, ఆయన అన్నాడు, నేను ప్రభువులో పుట్టింది 15 సంవత్సరాలు అయ్యాది, నేను బాప్తిస్మం తీసుకున్నది 15 సంవత్సరాలు, కాబట్టి 15 సంవత్సరాలు నేను బాప్తిస్మం తీసుకొని రక్షించబడ్డాక ఈ 15 సంవత్సరాలు నేను ఆరోగ్యంగా ఉన్నాను. నా ఆత్మీయ జీవితంలో ఏ విధమైన బలహీనత లేకుండా, తిరిగి ఏ విధమైన తొట్రుపాటు పడకుండా, అబద్ధాలు చెప్పకుండా, మోసాలు చేయకుండా, దొంగిలించకుండా, అన్యాయాలు చేయకుండా నా అంతరంగ పురుషుడు ఆరోగ్యంగా ఉన్నాడు. నేను ప్రభునందు రోజు రోజు ఆనందిస్తూ ప్రభువులో నేను బలపడుతున్నాను అని చెప్పాడు. ఆ మాట నిజంగా ఆయన చెప్పిన తరువాత నాకు కూడా అర్థమయ్యాది. నేను ఎప్పుడు బాప్తిస్మం తీసుకున్నాను, తీసుకున్న తరువాత నా ఆంతర్య పురుషుడు దినదినము ఆరోగ్యంగా ఉన్నాడా, ఆంతర్య పురుషుడు బలపడుతూ ఉన్నాడా, ఆంతర్య పురుషుడు ఒకవేళ తిరిగి బలహీనమయ్యాడా, నేను శరీరంతో ఏవైనా తప్పులు చేశానా, ఏవైనా పనికిరాని కార్యాలు చేశానా, ఆ కారణాన నా ఆంతర్య పురుషుడు బలహీనుడైపోయాడేమో అనే ప్రశ్న నాకు కూడా వచ్చేది. ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ ఆలోచించవలసిన విషయం, మనం బలం పొందాలి. శారీరకంగా బలం కాదు, ఆత్మీయంగా బలము పొందాలి.
ఆత్మీయంగా బలం ఎందుకు అంటే రానయున్న క్రీస్తు ప్రభులు వారిని ఎదుర్కొనటానికి ఆత్మలో మనం బలం చాలా అవసరం. నేను చాలాసేపు మాట్లాడను, కొద్దిసేపే మాట్లాడతాను, నన్ను గమనించాలి. ఆత్మలో బలం అవసరం. అపోస్తుడైన పౌలు గారు కూడా ఈ రీతిగా చెప్పాడు. ఆయన శరీరము కృషించుచున్న కొలది ఆత్మ బలపరచబడుతూ ఉంది అని అంటాడు. కాబట్టి ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలు శరీరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా ఆత్మకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. అది యెహోవాయందు ఆనందించినప్పుడే ఆ బలం మనలోకి వస్తూ ఉంటుంది. యెహోవాయందు నేను ఎలాగా ఆనందించాలి అనేది కూడా ఒక చిన్న ప్రశ్న మనం వేసుకోవాలి. దేవుని యందు నేను ఎట్లా ఆనందించాలి అనని. ప్రతిరోజు ఉదయం లేచి నువ్వు ప్రార్థిస్తూ ఉంటావు. నీవు 10 నిమిషాలు ప్రార్థిస్తావు, 15 నిమిషాలు ప్రార్థిస్తావు, 20 నిమిషాలు ప్రార్థిస్తావు. ప్రార్థించిన తరువాత నీవు కొంచెము కొంచెము నేను ప్రార్థించాననే ఒక తృప్తి నీకుంటుంది. అయితే ఏదో కారణాన్ని బట్టి నీవు 5-6 రోజులు ప్రార్థన చేయలేదు ఉదయం. అప్పుడు నీ మనసంతా కూడా కలతగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేస్తూనే ప్రార్థించే నేను వారం రోజుల నుండి ప్రార్థన లేకుండా ఉందే నాకు అనే కలత ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే ఒక దుఃఖం నీకు. ప్రతిరోజు ప్రార్థించుట వలన నీకు ఒక ఆనందం. దాన్ని ఏమంటారంటే యెహోవాయందు ఆనందించుట అనే అర్థం. ప్రతిరోజు నువ్వు ఉదయాన లేచి వాక్యాన్ని చదువుతూ ఉంటావు. వాక్యాన్ని చదివినప్పుడు వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఎన్నో పర్యాయాలు వాక్యం నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. వాక్యం నిన్ను గద్దిస్తూ ఉంటుంది, హెచ్చరిస్తుంది వాక్యం. నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు అని నిన్ను హెచ్చరించినప్పుడు వెంటనే నీవు అనుకుంటావు, నిజమే ప్రభా, నాలో ఈ తప్పిదం ఉందని చెప్పి పశ్చాత్తాపడుతూ ఉంటావు. ఆ రీతిగా వాక్యం ఒక వారం రోజులు చదవకపోతే నీవంటావు, బైబిల్ చదవనందుకు నాకు నిజంగా ఏదో ఒక లాగుంది అని. వాక్యం చదువుటయందు ఆనందము, ప్రార్థించుటయందు ఆనందము, ఉపవాసం ఉండుట వలన ఆనందము, వాక్యానుసారంగా జీవించుట వలన ఆనందము. ఈ రీతిగా యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ కూడా ఈ దేవునిలో ఆనందించటానికి ఈ కార్యాలు చాలా ప్రాముఖ్యం.
రెండవది, మనము ఇతరులను ప్రేమించుట ద్వారా కూడా ఆనందము, ఇతరులను క్షమించుట ద్వారా కూడా మనకు ఆనందం. ఎవరినైనా నువ్వు ప్రేమించని వారిని ప్రేమించి చూడు, ఎంత ఆనందమో. ఎవరినైనా నువ్వు క్షమించని వారిని క్షమించి చూడు, ఎంత ఆనందమో. ఎప్పుడూ నువ్వు ఎవరికి సహాయము చేయవు. ఒకవేళ ఎవరైనా ఇబ్బందిలో ఉన్నప్పుడు సహాయం చేసి చూడు, ఎంత ఆనందమో. దయచేసి గమనించాలి, ఇవన్నీ కూడా యెహోవాయందు ఆనందించుట. ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ఈ శ్రేష్టమైన కార్యాలు మనం చేస్తూ ప్రభువులో మనము ఆనందిస్తూ ఉంటే బైబిల్ చెప్తాది, నీవు బలం పొందుకుంటావు. బైబిల్ చెప్తాది, మీరు బలము పొందుదురు అనని. ఈరోజు చాలామంది బలహీనులుగా కనిపించటానికి, ఆత్మలో బలహీనులుగా కనిపించటానికి, నేను కొంతమందిని ఎప్పుడైనా వాళ్ళు తప్పు చేసేది తెలిసి వాళ్ళని హెచ్చరిస్తే నా మీద వాళ్ళు అలుగుతారు, తిరుగుబాటు చేస్తారు. అంతమందిలో నన్ను అన్నామంటే ఈయనేం జగన? దయచేసి గమనించాలి, ఈయనేమన్నా మోడీనా? అంతమందిలో నన్ను అన్నావు అంటే ఈయనేమన్నా చంద్రబాబు నాయుడు? ఆయనే పాపం ఊరికే కూర్చున్నాడు ఇప్పుడు పాపం. కొంతమంది మన చర్చిలో కొంతమందిని ఏదైనా మనం హెచ్చరిస్తే, మీరు కాదు నేను హెచ్చరిస్తే, నా అలవాటు ఏమంటే అందరి ముందు పబ్లిక్గా చెప్తాను, ఎందుకంటే వాడు గుణపడాలని, అందరికీ తెలియాలి ఈ బలహీనత ఏమిటి అని. అప్పుడు అందరూ భయపడతారు, ఒరే నా గురించి కూడా ఏం చెప్తాడు, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండేది మంచిది అని. కొంతమంది మా ఇంట్లో అంటారు, నీ నోరు మంచిది కాదని. నా నోరు మంచిది కాకపోతే ప్రభు నన్ను వాడుకోడు. నా నోరు మంచిదే. అయితే బైబిల్ చెప్తాది, హెచ్చరించు, గద్దించు, బుద్ధి చెప్పు మని. నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు మీకు బుద్ధి? నేను గద్దించకపోతే ఎవరు గద్దిస్తారు మిమ్మల్ని? నేను హెచ్చరించకపోతే ఎవరు హెచ్చరిస్తారు మిమ్మల్ని? ఎవరైనా పక్కింటి పాస్టర్ వచ్చి మిమ్మల్ని హెచ్చరిస్తాడా? పక్కింటి పాస్టర్ వస్తే వాడు నా మీద లేనిపోయిన తంటాలు చెప్తాడు మీకు, వాడు అట్లాటోడు ఇట్లాటోడు అని చెప్తారు. కాబట్టి బైబిల్లో చెప్పబడిన రీతిగా ప్రార్థన చేయి, ప్రభునందు ఆనందించు, ఉపవాసముండు, ప్రభునందు ఆనందించు. మా ఇక్కడ మన చర్చిలో ఒక అక్క 65 సంవత్సరాలు పైబడి ఉంటుంది. అయితే నేను 40 రోజులు ఉపవాసం ఉంటా ఉన్నాను అని చెప్పాది. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించేది. ప్రభులో తాను బలపడటానికి ఉపవాసం ఉండడము, వాక్యానుసారంగా జీవించడము, దైవ సేవకులు గద్దించినప్పుడు గద్దింపుకు లోబడి ఉండడము, హెచ్చరించినప్పుడు సరిచేయబడడము, ఇలాంటివన్నీ కూడా ప్రభులో మనము ఆనందించడం. ఎన్నో పర్యాలు ఎందరినో మనం క్షమించాలి, క్షమించం. నువ్వు క్షమించి చూడు, ఎంత ఆనందం గుండెల్లోకి వస్తుందో. ఎందరినో మనం ప్రేమించం, అనవసరంగా ఇతరులను శత్రువుగా మనం చూస్తాం. వాళ్ళను ప్రేమించి చూడు, ఎంత ఆనందం మన హృదయంలోకి వస్తుందో. ఆ రీతిగా ప్రభునందు ఆనందించడం వలన నీ ఆత్మ బలపరచబడుతూ వస్తుంది. ఆత్మలో బలం వచ్చినట్లయితే లోకంలో నీవు ఆత్మీయంగా జీవించడం సులభమవుతుంది. ఆత్మలో బలపరచబడిన బిడ్డ అపవిత్రాత్మ ద్వారా కానీ, లేక లోకంలో ఉన్న చెడు కార్యాలు, లేక చెడు సహవాసాలు, చెడు స్నేహాలు, లేకపోతే ఏ విధమైనటువంటి దురాత్మల ద్వారా కానీ మనము బలహీనపరచబడం. వాటిని మనం ఎదుర్కోవటానికి అవకాశాలు ఉంటాయి.